అందరికీ స్వాగతం. ఈరోజు మనం ఒక చాలా పాత కానీ ఎంతో ముఖ్యమైన మూలాన్ని పరిశీలిస్తున్నాం. బైబిల్లోని లేవీకాండము 23వ అధ్యాయం. ఇందులో ఏంటంటే ఇశ్రాయేలీల కోసం యెహోవా దేవుడు కొన్ని ప్రత్యేకమైన కాలాలను, అంటే ఆయన పండుగలను నియమించారు. వీటిని అసలు మూలంలో యెహోవా నియామక కాలములు అని అన్నారు. మన లక్ష్యం ఏంటంటే ఈ పండుగలేంటి, వాటిని ఎందుకు చేయాలి, ఆ ఆచారాలేంటి, దేవుడిచ్చిన ఈ సూచనల వెనక ఉన్న అసలు ఉద్దేశాలేంటి, వీటిని కొంచెం లోతుగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నిద్దాం. సరేనా?
ఖచ్చితంగా. ఇది ఊరికే పండుగల లిస్ట్ కాదు, అంతకంటే చాలా ఎక్కువ. ఇవి దేవుడే స్వయంగా పెట్టిన సమయాలు. అంటే ఇశ్రాయేలీల జీవితానికి ఒక పద్ధతి, ఒక క్రమం, ఒక పవిత్రమైన సమయచక్రం లాంటివి అన్నమాట. ఈ నియమిత కాలాల్లో మనం ఎక్కువగా చూసేవేంటంటే పరిశుద్ధ సంఘాలుగా కూడుకోవడం, అంటే పవిత్ర సమూహాలుగా కలవడం, మామూలు పనుల నుంచి విశ్రాంతి తీసుకోవడం, కొన్ని ప్రత్యేకమైన అర్పణలివ్వడం. ఇవన్నీ దేవునితో వాళ్ల బంధాన్ని, సమాజంగా వాళ్ల ఐక్యతని ఎలా బలపర్చాయో ఈరోజు చూద్దాం.
సరే, మొట్టమొదటగా అన్నిటికంటే బేసిక్, ప్రతి వారం వచ్చేది విశ్రాంతి దినం. లేవీకాండం 23:2-3 వచనాల్లో ఉంది కదా, 6 రోజులు పనిచేయాలి, కానీ 7వ రోజు మాత్రం మహావిశ్రాంతి దినం. అది యెహోవాకు ప్రత్యేకం. ఆ రోజు పరిశుద్ధ సంఘముగా కలవాలి. ముఖ్యంగా బ్రతుకు తెరువు కోసం ఏ పనీ చేయకూడదు. ఇది వాళ్ల ఇళ్లల్లో అన్ని చోట్ల ఆచరించాలి.
అవును, దీని ప్రాముఖ్యతని మనం తక్కువ చూడకూడదు. ప్రతి వారం వస్తుంది కాబట్టి ఇది దేవుడు సృష్టిలోనే పెట్టిన ఒక లయని వాళ్ల జీవితంలో స్థిరపరుస్తుంది. ఇది కేవలం శరీరం విశ్రాంతి తీసుకోవడం కాదు, దేవుణ్ణి గుర్తు చేసుకోవడానికి, సమాజంగా కలిసి ఆరాధించడానికి పెట్టిన సమయం. మీ సమస్త నివాసముల యందు అని చెప్పడం గమనించారా?
అవును.
అంటే ఇది ఏదో గుడిలోనో గుడారంలోనో చేసేది కాదు, వాళ్ల ఇళ్లల్లో, వాళ్ల రోజువారీ జీవితంలో భాగమవ్వాలి. జీవితమంతా దేవుణ్ణి చుట్టూ ఉండాలనే దానికి ఇది పునాది లాంటిది.
వారపు విశ్రాంతి దినం ఈ క్రమానికి బేస్ అయితే మొదటి నెలలోనే వరుసగా కొన్ని ముఖ్యమైన పండుగలున్నాయి. 4వ వచనం నుంచి 8వ వచనం వరకు వీటి గురించే. మొదటి నెల 14వ రోజు సాయంత్రం యెహోవా పస్కా పండుగ. దాని వెంటనే 15వ రోజు నుండి 7 రోజులు పొంగని రొట్టెల పండుగ. ఈ 7 రోజులు పొంగని రొట్టెలే తినాలి. మొదటి రోజు 7వ రోజు కూడా పరిశుద్ధ సంఘంగా కలవాలి. అప్పుడు కూడా జీవనోపాధి పనులు చేయకూడదు. అంతేకాకుండా ఈ 7 రోజులు యెహోవాకు హోమార్పణ చేయాలి.
అవునవును, ఈ రెండూ ఒకదానితో ఒకటి ముడిపడి ఉన్నాయి, చారిత్రకంగా చూసినా ఆచరణలో చూసినా కూడా. పస్కా ఆ పేరులోనే ఉంది కదా, పాసోవర్, దాటిపోవడం.
ఇజ్రాయేలీలు ఐగుప్తు బానిసత్వం నుంచి బయటపడ్డ రాత్రిని గుర్తుచేస్తుంది. ఆ సంహారదూత వాళ్ల ఇళ్లను దాటి వెళ్ళాడు కదా, ఆ సంఘటన. ఇక పొంగని రొట్టెల పండుగ అంటారా? ఆ పొంగని రొట్టెలు బహుశా రెండు విషయాలు సూచిస్తాయి. ఒకటి, ఐగుప్తు నుంచి వచ్చేటప్పుడున్న తొందర. పిండి పొలవడానికి కూడా టైం లేదన్నమాట. రెండు, పవిత్రతను, అంటే పాపం లేకపోవడాన్ని. పులిసిన పిండి కొన్నిసార్లు పాపానికి గుర్తుగా వాడతారు కదా.
అవును, జీవనోపాధి అయిన ఏ పనియూ చేయకూడదు అని మళ్లీ నొక్కి చెప్పారిక్కడ. దాని ప్రాముఖ్యత ఏంటంటారు?
ఆ నియమం అది ఆ రోజుల పవిత్రతను సూచిస్తుంది. మామూలు రోజులకి ఈ పండుగ రోజులకి తేడా చూపించడమన్నమాట. దేవుడు చేసిన పనుల్ని గుర్తుచేసుకోవడానికి, ఆయనను ఆరాధించడానికి ప్రత్యేకంగా సమయం కేటాయించాలనేది దేవుని ఉద్దేశ్యం. రోజూ ఉండే హడావిడి నుంచి మనసుని తీసి దేవుడి మీద పెట్టడానికి ఇది హెల్ప్ చేస్తుంది. ఆ 7 రోజులు హోమార్పణ చేయాలనేది కూడా దేవునితో నిరంతరం ఉండాల్సిన సంబంధాన్ని, ఆయనకు చెందాల్సిన ఆరాధనని తెలియజేస్తుంది.
దీని తర్వాత 9 నుంచి 14 వచనాల్లో ఒక ఇంట్రెస్టింగ్ ఆచారముంది, ప్రథమ ఫలముల పండుగ. ఇదెప్పుడంటే వాళ్లు వాగ్దాన దేశంలోకి వెళ్లి పంట కోసిన తర్వాత చేయాలి. మొదటి పంట కోతలో ఒక పన, ఒక కట్టని యాజకుని దగ్గరకు తేవాలి. యాజకుడు విశ్రాంతి దినానికి మరుసటి రోజు యెహోవా సన్నిధిలో ఆ పనను అల్లాడించాలి. దీన్ని వేవ్ ఆఫరింగ్ అంటారు కదా.
అవును, అల్లాడించడం అంటే యాజకుడు ఆ పనిని దేవుని ముందు అటూ ఇటూ కదిలించడం అన్నమాట. ఇది ఆ అర్పణని దేవునికి ప్రతిష్ఠించడాన్ని, ఆయనకివ్వడాన్ని సూచిస్తుంది. పంట ఇచ్చింది దేవుడే అని గుర్తించడం, ఆ పంటలో మొదటి బెస్ట్ భాగాన్ని ఆయనకే మళ్ళీ ఇవ్వడం.
దానితో పాటు ఇంకేం చెయ్యాలంటే ఒక ఏడాది వయస్సున్న దోషం లేని పొట్టేలును దహనబలిగా, అంటే అది పూర్తిగా దేవునికే కాల్చివేయబడుతుంది. తర్వాత నూనెతో కలిపిన గోధుమపిండి నైవేద్యంగా, ద్రాక్షరసం పానార్పణంగా ఇవ్వాలి. కానిక్కడ నన్ను కొంచెం ఆలోచింపజేసింది 14వ వచనం. మీరు మీ దేవునికి ఆ అర్పణమును తీసుకుని వచ్చు దినము వరకు మీరు క్రొత్త రొట్టెనైనను పేలలనైనను పచ్చని వెన్నులనైనను తినకూడదే. పంట చేతికొచ్చినా దేవుడికిచ్చే వరకు తినకూడదా? ఆశ్చర్యంగా ఉంది.
పంట పండింది మా గొప్పతనం వల్ల కాదు, దేవుని దయవల్లే అని ఒప్పుకోవడమనమాట. ఆయనకు కృతజ్ఞతగా మొదటి ఫలాలిచ్చిన తర్వాతే ఆయన ఆశీర్వాదంతో మిగిలిన పంటను అనుభవించాలి. ఇది కేవలం ఒక ఆచారం కాదు, వాళ్ల మనసు ఎలా ఉందో పరీక్షించేది. అందుకే అది మీ తరతరములకు మీ సమస్త నివాసములయందు నిత్యమైన కట్టడ అని అంత స్పష్టంగా చెప్పారు.
ఆ తర్వాత ఈ క్రమంలో వచ్చేది వారముల పండుగ. దీన్నే కొత్త నిబంధనలో పెంతెకొస్తు అంటారు కదా. ఇది 15 నుండి 22 వచనాల్లో ఉంది. దీని టైమింగ్ కూడా చాలా పర్టికులర్గా ఇచ్చారు.
ప్రథమ ఫలాల పన అర్పించిన రోజు, అంటే విశ్రాంతి దినానికి మరుసటి రోజు నుంచి 7 పూర్తి వారాలు లెక్కించాలి. అంటే 7 ఏళ్లు 49 రోజులు. ఆ 7వ విశ్రాంతి దినానికి మరుసటి రోజు 50వ రోజున ఈ పండుగ వస్తుంది. ఆ రోజు యెహోవాకు క్రొత్త ఫలముతో నైవేద్యం అర్పించాలి.
అవును, ఇవి భాంది పండ పోటకోతంకుని సూచించే పండుగ అన్నమాట. ఇక్కడ ఒక ముఖ్యమైన తేడా ఉంది. ప్రథమ ఫలాల పండుగలో ఇచ్చేది ఒక పన. కాని ఇక్కడ 17వ వచనంలో చెప్పినట్టు వాళ్ల ఇళ్ల నుంచి తెచ్చిన పిండితో ప్రత్యేకంగా పులియబెట్టి కాల్చిన 2 రొట్టెలను అల్లాడించే అర్పణగా తీసుకురావాలి.
ఓ, పులియబెట్టిన రొట్టెలా? పొంగని రొట్టెల పండుగలో పులిసింది ఏదీ ఉండకూడదని చదివాం కదా. ఇక్కడీ మార్పెందుకొచ్చింది?
అది ఆసక్తికరమైన ప్రశ్న. పొంగని రొట్టెలు బహుశా పవిత్రతని, ఐగుప్తు నుంచి వచ్చిన ఆ తొందరపాటుని సూచిస్తే, ఇక్కడ పులియబెట్టిన రొట్టెలు బహుశా పూర్తి అయిన పంటని, అంటే వాళ్ల మామూలు జీవితంలో తినే ఆహారాన్ని సూచిస్తాయేమో. అంటే వాళ్ల రోజువారీ జీవిత ఫలాలను కూడా దేవునికి ఇస్తున్నారని అర్థం చేసుకోవచ్చు. ఈ 2 రొట్టెలు కూడా యెహోవాకు ప్రథమ ఫలముల అర్పణగానే పరిగణిస్తారు.
దీనితో పాటు ఇవ్వాల్సిన బలుల లిస్టు కూడా పెద్దగానే ఉంది. 7 దోషం లేని ఏడాది గొర్రెపిల్లలు, ఒక కోడదూడ, 2 పొట్టేళ్లు దహనబలిగా. పాపాల కోసం ఒక మేకపోతు, సమాధాన బలిగా 2 ఏడాది గొర్రెపిల్లలు. యాజకుడు ఈ రొట్టెల్ని, సమాధానబలి పశువుల్ని యెహోవా ముందు అల్లాడించాలి. ఇవి యాజకుడికి చెందుతాయి. మళ్ళీ ఆ రోజు కూడా పరిశుద్ధ సంఘముగా కూడాలి, బ్రతుకు తెరువు పనులు చెయ్యకూడదు.
అవును, అర్పణల సంఖ్య పెరగడం, రకరకాల బలులు ఉండటం, ఇదంతా ఈ పండుగ ప్రాముఖ్యతను చూపిస్తుంది. దహనబలి దేవునికి పూర్తిగా అర్పించుకోవడాన్ని, పాప పరిహారార్థ బలి క్షమాపణ అవసరాన్ని, సమాధాన బలి దేవునితో సహవాసాన్ని, కృతజ్ఞతను చూపిస్తాయి. అయితే ఈ పండుగ వివరణ చివర్లో 22వ వచనంలో ఒక అసాధారణమైన విషయం కలిపారు.
అవును, అది గమనించాను నేను కూడా. మీరు మీ పంటచేను కోయినప్పుడు నీ పొలము యొక్క ఓరలను పూర్తిగా కోయకూడదు, నీ కోతలో రాలిన పరిగెను ఏరుకొనకూడదు, బీదలకును పరదేశులకును వాటిని విడిచిపెట్టవలను. ఇది పంట పండుగ నియమాల్లో ఎందుకు కలిపారు? విచిత్రంగా అనిపించింది.
ఇది దేవుని స్వభావాన్ని ఎంత అద్భుతంగా చూపిస్తుందో. ఆయన కేవలం ఆరాధన, అర్పణలు మాత్రమే కోరుకోవటం లేదు. తన ప్రజలు, వాళ్ల సమాజంలో ఉన్న బలహీనుల పట్ల, పేదల పట్ల, పరదేశుల పట్ల కూడా దయ, శ్రద్ధ చూపాలని కోరుతున్నాడు. పంట బాగా పండినందుకు దేవుడికి thanks చెప్పడమంటే ఆ వచ్చినదాన్ని అవసరంలో ఉన్నవాళ్లతో పంచుకోవటం కూడా. ఈ ఆజ్ఞను పంట పండుగతో కలపడం ద్వారా దేవుడు ఆరాధన వేరు, సామాజిక న్యాయం వేరు కాదని క్లియర్గా చెప్తున్నాడు. అందుకే ఆ వచనం చివర నేను మీ దేవుడైన యెహోవాను అని ముగుస్తుంది. ఇదొక మంచి సలహా కాదు, దేవుని ఆజ్ఞ, ఆయన అధికారంతో ఇచ్చింది.
ఇది చాలా చాలా పవర్ఫుల్ విషయం. పంట పండుగంటే కేవలం దేవుడికి thanks చెప్పడమే కాదు, ఆ పంటను బలహీనులతో పంచుకునే బాధ్యతను కూడా గుర్తు చేస్తుందన్నమాట. చాలా ముఖ్యమిది. సరే, ఇక సంవత్సరం ముందుకు వెళ్తే 7వ నెల మొదటి రోజున శృంగధ్వని పండుగ, వచనాలు 23, 25. ఇది కూడా విశ్రాంతి దినమే. పరిశుద్ధ సంఘముగా కలవాలి, పనులు మానేయాలి, యెహోవాకు హోమం చేయాలి. దీని స్పెషాలిటీ ఏంటంటే జ్ఞాపకార్థ శృంగధ్వని, అంటే బూరలు ఊదడం.
అవును, ఇక్కడ ప్రధానమైంది శబ్దం, బూరల శబ్దం. దాని ఉద్దేశ్యం జ్ఞాపకార్థం అని చెప్పారు. కాని దేని జ్ఞాపకార్థమో పూర్తిగా వివరించలేదు. బహుశా రాబోయే పవిత్రమైన రోజులు, అంటే ప్రాయశ్చిత్త దినం, పర్ణశాలల పండుగలకు ప్రజలను సిద్ధం చేయడానికి ఒక పిలుపు కావచ్చు. లేదంటే దేవుని రాబోయే తీర్పును, ఆయన సర్వాధికారాన్ని, ఆయన రాజుగా ఉండటాన్ని గుర్తుచేసే హెచ్చరిక కావచ్చు. లేదా సివిల్ క్యాలెండర్ ప్రకారం కొత్త సంవత్సరాన్ని ప్రకటించడం కావచ్చు. ఏదేమైనా ఈ బూర శబ్దం ప్రజల దృష్టిని దేవుడివైపు తిప్పడానికి, రాబోయే పవిత్ర సమయాలకు వాళ్లను మేల్కొలపడానికి పెట్టింది. ఇది విశ్రాంతిని, జ్ఞాపకాన్ని, హెచ్చరికను అన్నిటినీ ఆ శబ్దం ద్వారా కలుపుతుంది.
ఇదే 7వ నెలలో 10వ రోజున చాలా గంభీరమైన రోజొస్తుంది. ప్రాయశ్చిత్తార్థ దినము, వచనాలు 26, 32. పేర్లోనే ఉంది కదా, పాపాలకు ప్రాయశ్చిత్తం చేసుకోవడానికి పెట్టిన రోజు. ఆ రోజు ప్రజలు మిమ్మును మీరు దుఃఖపరుచుకొని ఉండాలి. పరిశుద్ధ సంఘముగా కలిసి యెహోవాకు హోమం చేయాలి.
మిమ్మును మీరు దుఃఖపరుచుకొనుట అంటే సాధారణంగా ఉపవాసముండటం, చేసిన పాపాల పట్ల పశ్చాత్తాపపడటం, వినయంగా దేవుడి ముందు తగ్గించుకోవడం అని అర్థం. ఆత్మపరిశీలన చేసుకునే సమయమనమాట.
అంతేకాదు, ఆ రోజు ఏ పని చేయకూడదు అనే నియమం చాలా స్ట్రిక్ట్గా ఉంది. 28వ వచనం ఆ దినమున మీరు ఏ పనియూ చేయకూడదు అని క్లియర్గా చెప్తుంది. 29, 30 వచనాలు ఇంకా ఇంకా తీవ్రంగా ఉన్నాయి. ఆ రోజు తనను తాను దుఃఖపరుచుకొని వాడు ప్రజల్లోంచి తీసివేయబడతాడు. ఆ రోజు ఏ పని చేసినా దేవుడే వాళ్లను నాశనం చేస్తాడట. ఎందుకంత సీరియస్గా చెప్పారు?
ఆ తీవ్రత అదే ప్రాయశ్చిత్త దినం యొక్క అసాధారణమైన ప్రాముఖ్యతను సూచిస్తుంది. ఇది ఇజ్రాయెల్ క్యాలెండర్లోనే అత్యంత పవిత్రమైన రోజు. ఆ రోజున ప్రధాన యాజకుడు అతి పరిశుద్ధ స్థలంలోకి వెళ్లి ప్రజలందరి పాపాల కోసం ప్రాయశ్చిత్తం చేస్తాడు. దాని వివరాలు లేవీకాండం 16లో ఉన్నాయి. వ్యక్తిగతంగా దేశం మొత్తం కలిసి దేవునితో తమ సంబంధాన్ని సరిచేసుకునే ఏకైక అవకాశమది. అందుకే ఆ రోజును తేలిగ్గా తీసుకోడానికి లేదు. ఆ రూల్స్ పాటించకపోతే అంత కఠినమైన శిక్షలు పెట్టడం, అది దేవుని పవిత్రతను, పాపం ఎంత గంభీరమైందో నొక్కి చెప్తుంది. దీన్ని మహావిశ్రాంతి దినము అని కూడా అన్నారు. అంటే మామూలు విశ్రాంతి దినం కంటే కూడా గొప్పది.
సమయం కూడా చాలా ఖచ్చితంగా చెప్పారు. ఆ నెల 9వ రోజు సాయంత్రం నుండి 10వ రోజు సాయంకాలం వరకు చేయాలి.
అవును, అది యూదులు రోజున లెక్కించే పద్ధతిని సూచిస్తుంది. సాయంత్రంతో రోజు మొదలవుతుంది. ప్రాయశ్చిత్త దినంలాంటి అంత గంభీరమైన రోజును కూడా ఎప్పుడు మొదలుపెట్టి ఎప్పుడు ముగించాలో అంత ఖచ్చితంగా చెప్పడం దేవుడు తన ప్రజల ఆరాధనలో ఆ క్రమానికి ఎంత విలువిస్తాడో చూపిస్తుంది.
ప్రాయశ్చిత్త దినమంత గంభీరంగా అయిపోయాక అదే 7వ నెలలో 15వ రోజు నుండి వాతావరణం మొత్తం మారిపోతుంది. 33 నుండి 43 వచనాలు పర్ణశాలల పండుగ గురించి చెప్తున్నాయి. ఇది 7 రోజులు జరుగుతుంది. తర్వాత 8వ రోజు ఒక స్పెషల్ మీటింగ్ ఉంటుంది. మొదటి రోజు పరిశుద్ధ సంఘముగా కూడాలి, పని చెయ్యకూడదు. 7 రోజులు యెహోవాకు హోమార్పణ చేయాలి. 8వ రోజు కూడా పవిత్రమైన కూడికే, ఆ రోజు కూడా పని చేయకూడదు.
దీని స్పెషాలిటీ ఏంటంటే 42వ వచనంలో చెప్పినట్టు 7 దినములు మీరు పర్ణశాలలలో నివసింపవలెను. పర్ణశాలలు అంటే టెంపరరీగా ఆకులు కొమ్మలతో కట్టుకున్న గుడిసెలు లాంటివి.
అలా ఎందుకు చేయాలి? దాని వెనుక కారణమేంటి?
కారణం 43వ వచనంలో చాలా క్లియర్గా ఉంది. నేను ఐగుప్తు దేశము నుండి ఇజ్రాయేలీయులను రప్పించినప్పుడు వారిని పర్ణశాలలలో నివసింపజేసితినని మీ జనులు తరతరములకు తెలియునట్లు అలా చెయ్యాలి. అంటే వాళ్ల పూర్వీకులు అరణ్యంలో 40 ఏళ్లు ఎలా తాత్కాలిక ఇళ్లల్లో దేవుని సంరక్షణలో బతికారో గుర్తు చేసుకోవడానికి అన్నమాట. ఇది వాళ్ల చరిత్రని, దేవుడు ఎంత నమ్మకమైనవాడో గుర్తుచేస్తుంది.
అంతేకాదు, ఈ పండుగ చాలా సంతోషంగా జరుపుకునేలా కనిపిస్తోంది. 40వ వచనం ప్రకారం మొదటి రోజున మంచి పళ్ళు, ఈతమట్టలు, గొంజి చెట్ల కొమ్మలు, కాలువల దగ్గర పెరిగే నిరవంజి చెట్ల కొమ్మలు పట్టుకొని 7 రోజులు వాళ్ల దేవుడైన యెహోవా సన్నిధిలో ఉత్సహించాలి, సంతోషించాలి.
ఖచ్చితంగా. ఇది రెండు విషయాలను కలుపుతుంది. ఒకటి, సంవత్సరం చివర పంటను కూర్చుకోవడం. 39వ వచనంలో భూమి పంటను కూర్చుకొనిన పిమ్మట అని ఉంది కదా. అంటే ఇది ఒక రకంగా thanks giving harvest festival. రెండు, వాళ్ల చరిత్రను, అరణ్యంలో దేవుడు కాపాడిన విధానాన్ని గుర్తుచేసుకుంటూ సంతోషించడం. ప్రాయశ్చిత్త దినం అంత గంభీరంగా ఉంటే ఇది దానికి పూర్తి భిన్నంగా ఆనందం, ఉత్సవం కంపల్సరీ అన్నట్టుగా చెప్పారు. యెహోవా సన్నిధిని ఉత్సహించుచుండవలెను. 8వ రోజు ఒక ప్రత్యేకమైన ముగింపు కూడిక. దాన్ని వ్రతదినం, సోలం అసెంబ్లీ అన్నారు. ఇది కూడా నిత్యమైన కట్టడ అని 7వ నెలలో చెయ్యాలని మళ్లీ నొక్కి చెప్పారు.
కాబట్టి ఈ అధ్యాయం మొత్తం ఒకసారి చూస్తే వారపు విశ్రాంతి దినంతో మొదలై వసంతకాలంలో పస్కా, పొంగని రొట్టెలు, ప్రథమ ఫలాలు, వారముల పండుగ పెంతెకోస్తు, తరువాత శరదృతువులో శృంగధ్వని, ప్రాయశ్చిత్త దినం, పర్ణశాలల పండుగ, ఇలా ఒక పద్ధతి ప్రకారం క్యాలెండర్ కనిపిస్తుంది. వీటన్నిటిలో కొన్ని కామన్ పాయింట్స్ ఉన్నాయి. పరిశుద్ధ సంఘాలుగా కలవడం, పని నుంచి రెస్ట్, ప్రత్యేకమైన అర్పణలు, ఖచ్చితమైన టైమింగ్స్. ఇవి తరతరాలకు నిత్యమైనవి అని పదే పదే చెప్పడం.
అవును, ఈ స్ట్రక్చర్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. వారణానికి ఒకసారి వచ్చే బేస్ విశ్రాంతి దినం, వ్యవసాయ సంవత్సరంలోని ముఖ్యమైన స్టేజెస్తో లింక్ అయిన పండుగలు. వసంతంలో నాట్లు, మొదటి పంట అంటే పస్కా నుంచి వారముల పండుగ వరకు. శరదృతువులో చివరి పంటకోత, సంవత్సరం ముగింపు. అది శృంగధ్వని నుండి పర్ణశాలల వరకు. అయితే ఇవి కేవలం వ్యవసాయ పండుగలు కాదు. వీటిలో చరిత్ర ఉంది, ఐగుప్తు విడుదల, అరణ్య ప్రయాణం, దైవశాస్త్రముంది, ప్రాయశ్చిత్తం, దేవుని అధికారం, ఆయన ఏర్పాట్లు, సోషల్ రెస్పాన్సిబిలిటీ ఉంది, పేదల పట్ల శ్రద్ధ, సమాజ ఐక్యత ఉంది, కలిసి కూడటం. ఇలా చాలా యాంగిల్స్ కలిశాయి. ఇంకో ముఖ్యమైన విషయం, 37, 38 వచనాలు ఈ యెహోవా నియామక కాలముల ప్రత్యేకతను నొక్కి చెప్తాయి. ఇవి యెహోవాకు అర్పించే హోమాలు, నైవేద్యాలు, పానీయార్పణలు, దహనబలులు జరగాల్సిన టైమ్స్. ఇవి మామూలు విశ్రాంతి దినాలకు, ప్రజలు వాళ్ళంతట వాళ్ళు ఇచ్చే దానాలకు, మొక్కుబడులకు, స్వేచ్ఛార్పణలకు అదనం. అంటే ఈ పండుగలు దేవుడు స్పెషల్గా తప్పనిసరిగా నియమించినవి. ఏ అర్పణ ఎప్పుడు తేవాలో అప్పుడే తేవాలి. టైమింగ్ కూడా దేవుని దృష్టిలో ముఖ్యమే అన్నమాట.
ఈ పండుగలన్నిటి వెనుక ఉన్న పెద్ద ఉద్దేశమేంటి అని మనం ఆలోచిస్తే, ఇవి కేవలం పాత సంప్రదాయాలు కాదు. ఇవి దేవుడు పెట్టిన పవిత్రమైన సమయాలు. ఇవి ఇజ్రాయేలీల జీవితాన్ని, వాళ్ల సమయాన్ని, వాళ్ల క్యాలెండర్ను ఆరాధన చుట్టూ, గతాన్ని గుర్తుచేసుకోవడం, దేవుడు చేసిన పనుల్ని చుట్టూ, దేవుని సర్వాధికారాన్ని ఒప్పుకోవడం చుట్టూ, ఆయన వాళ్ల అవసరాలు తీరుస్తున్నాడనే కృతజ్ఞత చుట్టూ నిర్మించాయి. ఇందులో ప్రాయశ్చిత్త దినం లాంటి చాలా గంభీరమైన సమయాలున్నాయి. అలాగే పర్ణశాలల పండుగలాంటి సంతోషకరమైన ఉత్సవాలు కూడా ఉన్నాయి. జీవితంలోని అన్ని రకాల ఎమోషన్స్ని దేవునితో కనెక్ట్ చేశాయి.
సూచనలిచ్చాడో చూస్తే ఆశ్చర్యం వేస్తుంది. ప్రతి పండుగకు ఖచ్చితమైన తేదీలు, ఆచారాలు, అర్పణలు, నియమాలు ఉన్నాయి. ఇది కేవలం ఒక మతపరమైన క్యాలెండర్ కాదు, ఇదొక సమాజం యొక్క కలెక్టివ్ మెమరీని, వాళ్ల ఐడెంటిటీని, వాళ్ల జీవన విధానాన్ని షేప్ చేసింది. చివరిగా ఇది దైవిక లయకు అనుగుణంగా జీవించడం అనే ఒక లోతైన ఆలోచనకు దారితీస్తుంది. వాళ్ల జీవితాలు, వాళ్ల పని, వాళ్ల విశ్రాంతి, వాళ్ల ఆరాధన అన్నీ దేవుడు నియమించిన క్రమానికి, ఆయన ఉద్దేశ్యాలకు లోబడి ఉండటమనమాట.
నిజంగా ఇది చాలా లోతుగా ఆలోచించాల్సిన విషయం. ఈ పండుగలన్నీ ఇజ్రాయేలీయుల చరిత్రతో, వాళ్ళ సంస్కృతితో, వాళ్ళ విశ్వాసాలతో ఎంతగా పెనవేసుకుపోయాయో. మన చర్చ ముగింపుకొస్తున్నాం కాబట్టి వింటున్న వారిని ఆలోచింపచేయడానికి ఒక ప్రశ్నతో ముగిద్దాం. ఇలాంటి ఒక క్రమబద్ధమైన క్యాలెండర్, అంటే గతాన్ని ఉద్దేశపూర్వకంగా గుర్తుంచుకోవడానికి, దేవునికి లేదా మనం నమ్మే ఉన్నత విలువలకు కృతజ్ఞత చూపించడానికి, పని నుంచి నిజమైన విశ్రాంతి తీసుకోవడానికి, సమాజంగా కలిసి రావడానికి ఇలా క్రమం తప్పకుండా సమయాన్ని కేటాయించడమనే సూత్రం, అది ప్రాచీన ఇజ్రాయేలు కాలానికి బయట కూడా నేటి మన ఆధునిక ఫాస్ట్ లైఫ్లో ఒక వ్యక్తి లేదా ఒక సమూహం తమ సమయాన్ని, తమ ప్రాధాన్యతలను చూసే విధానాన్ని ఎలా మార్చగలదు లేదా ఎలా ప్రభావితం చేయగలదు? దీని గురించి ఆలోచించండి.